ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఓరుగల్లు జిల్లా రాయపర్తిలోని కిష్టాపురంలోన పుట్టింది, కిష్టాపురంలోన పుట్టింది. ఓరుగంటి మల్లమ్మ సాయన్న ముద్దు కూతురై మురిసింది, ముద్దు కూతురై మురిసింది. రజక కులంలోన రత్న దీపమై ఊరువాడ పేరు వరిసింది, ఊరువాడ పేరు వరిసింది. 13వ ఏటనే పాలకుర్తిలోని చిట్యాల గ్రామపు కోడలై చేరింది. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. చిట్యాల నరసింహులు సిరుల ఇల్లాలై మెట్టి ఇంటిలోన మెరిసింది, మెట్టి ఇంటిలోన మెరిసింది. కులకాయికంతోటి కూటికి జలక వ్యవసాయము తల పెట్టింది, వ్యవసాయము తల పెట్టింది. మల్లంపల్లి కొండలరావు భూస్వామితో కౌలు వ్యవసాయం కౌలు వ్యవసాయం చేయసాగింది. ఐలమ్మ చాకలైల ఏటికే దాటికి మంచి పంటలు చేసి సొంత ఇంటిని తాను కట్టుకున్నది. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. అయిన వారి తీరుగైన ఐలమ్మను పట్వారి చిత్రంగా చూసిండ్రు, ఊరి పట్వారి చిత్రంగా చూసిండ్రు. కాలి కింద చెప్పులోనే ఉండేటని తలకెక్కుడేమని తలచిండు, తలకెక్కుడేమని తలచిండు. కూలి చేసేటోళ్ళు కౌలు పనేందని పటపటా పండ్లను కొరికిండు, వాడు పటపటా పండ్లను కొరికిండు. కౌలు బందు చేసి కూలికి రమ్మంటే కయ్యానికి సిద్ధమైంది ఆయమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. మాటిన లేదని మండిన పట్వారి పాము తిరగ పగబట్టిండు, పాము తిరగ పగబట్టిండు. దేశముఖ రామచంద్రారెడ్డి గెలిచి కుట్రాలెన్నో తాను చేసిండు, కుట్రాలెన్నో తాను చేసిండు. పొలమంత నష్టం మరణించి ఆగక పంట ఇంటికి కొంచెం వేయించిండు, పంట ఇంటికి కొంచెం వేయించిండు. వాని అన్యాయాన్ని మానక ఎదిరించి వాని అన్యాయాన్ని మానక ఎదిరించి కొంగు నడుము జుట్టి కోటుల గెలిచి. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ.
ఈమె తీరు చూసి రామచంద్రారెడ్డి, ఈమె తీరు చూసి రామచంద్రారెడ్డి తోక తొక్కిన తాచు అయ్యిండు, తోక తొక్కిన తాచు అయ్యిండు. రౌడీలు గుండాలు రాజకుర్రాలని ఐలమ్మనే అర్చన చేసిండు, ఐలమ్మనే అర్చన చేసిండు. ఇల్లు ఇల్లంతా కొలగొట్టించి ఇంటికి నిప్పు పెట్టించిండు, ఇంటికి నిప్పు పెట్టించిండు. పెర్మిట్ని కొట్టించి కొడుకులను చంపిన దుర్మతులకు ఆమె దుర్గమ్మ అయ్యింది. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. అందరొక్కటై అమ్మ ధైర్యం చేసి ఆమెకు అండగా నిలిచిండ్రు, ఆమెకు అండగా నిలిచిండ్రు. న్యాయ పోరాటాన నాయకత్వంలోని వెనుకొండి ఆమెను నడిపిండ్రు, వెనుకొండి ఆమెను నడిపిండ్రు. జిత్తుల మారుల చిత్తుల ఓడించి కొత్త చరిత్రను రాసింది, కొత్త చరిత్రను రాసింది. కంటి నుండి నుండి మాటలు రేగంగా కాళికంబారి చీల్చి చెండాడింది. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. స్త్రీ శక్తి రూపము ఐలమ్మ, పోరాటాన దీపము ఐలమ్మ. నారి శిరోమణి ఐలమ్మ, నాతి కిరీటము ఐలమ్మ. దానము ధైర్యము ఐలమ్మ, మానము ప్రాణము ఐలమ్మ. ఘన సాధన తెలంగాణ పోరాట తన ధైర్యం ముద్రను ధరపై నిలిపిన ఐలమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ.